Hello నమస్తే, నేను journalist YNR. MLC Kavitha అరెస్టుకు సంబంధించిన అంశంలో ఇప్పటిలో క్లారిటీ వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఆమెకు ఈ నెల 23 వరకు ఈడీ కస్టడీకి అనుమతించింది కోర్టు. అయితే ఆమె కేసుకు సంబంధించి ఆమె ఎప్పుడు బయటకు వస్తారు, ఆమెకు బెయిల్ వస్తుందా లేదా, కేసులో ఫర్దర్గా ఏం జరగబోతుంది ఏంటి అనే చర్చ ఓవైపు ఉంది. కేజ్రీవాల్ అరెస్టుకు నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయడానికంటే ముందు కవితను అరెస్ట్ చేయాలని ఈడీ భావించింది. నెక్స్ట్ కేజ్రీవాల్ అరెస్ట్ కూడా ఉంటుంది అంటూ వార్తలు వచ్చాయి. అయితే కేజ్రీవాల్కి అనూహ్యంగా ఈరోజు బెయిల్ దొరికింది. ఫర్దర్గా మరో కారణంతో కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడానికి సంబంధించిన అవకాశాలు కూడా లేకపోలేదు అనేది ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం. అయితే కేసు ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభమైన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి కీలక పరిణామాలు తొందరలో ఉండబోతున్నట్లుగా ఢిల్లీ వర్గాల సమాచారం. తాజాగా కవిత కేసులో ఆమె భర్త అనిల్కు కూడా ఈడీ నోటీసులు జారీ చేసింది. ఆమె భర్త అనిల్ను కూడా సోమవారం విచారణకు రావాలంటూ ఆదేశించింది. ఆయన్ను కూడా విచారించబోతోంది. ఇప్పటికే కొంత వాట్సాప్ చాట్లు, దానికి సంబంధించిన ఈ అంశానికి సంబంధించి లిక్కర్ కేసుకు సంబంధించిన సమాచారాన్ని సేకరించిన మీదట ఆమె భర్త ఇన్వాల్వ్మెంట్ కూడా దీనిలో ఉంది అని ఈడీ భావిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ మేరకు ఆయనకు కూడా నోటీసులు సర్వ్ చేశారు. ఆయనతో పాటు వ్యక్తిగత సిబ్బంది మరో ముగ్గురికి కూడా నోటీసులు అందజేసినట్లుగా సమాచారం అందుతోంది. ఆ నోటీసులు అందుకున్న తర్వాత వాళ్ళని కూడా విచారించిన తర్వాత ఫర్దర్గా ఈ కేసుకు సంబంధించి ఈడీ మరింత ముందుకు వెళ్ళడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. అయితే అనూహ్యంగా కొత్త పేర్లు ఇంకా తెరపైకి వస్తున్నాయి. ఇప్పటివరకు కవిత భర్త అనిల్కి సంబంధించిన పేరు మొదటిసారి తెరపైకి రావడం చూస్తున్నాం, ఆయనకు నోటీసులు ఇవ్వడం చూస్తున్నాం. అలాగే తెలంగాణ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఒక కీలకమైన నేతకు కూడా, అలాగే ఒక కీలకమైన అధికారికి కూడా ఈ కేసులో నోటీసులు ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఈ కేసులో ఉంది అని ఈడీ అనుమానిస్తోంది. ఇప్పటికే సేకరించిన ఆధారాల మేరకు, ఇప్పటికే సేకరించిన ఆధారాలను క్రోడీకరించిన తర్వాత గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఒక నాయకుడు, ఒక సీనియర్ అధికారిని, వీళ్ళిద్దరి పాత్ర కూడా ఉంది అని అనుమానిస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా 1-2 రోజుల్లోనే అనిల్ విచారణ తర్వాత వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది మనకు అందుతున్న సమాచారం. అదే జరిగితే తెలంగాణ రాజకీయాల్లో ఎన్నికల కంటే ముందే మరికొన్ని రాజకీయ అరెస్టులు ఉండడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. అయితే ఈ అంశానికి సంబంధించి తన అరెస్ట్ అక్రమం అంటూ కవిత ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి సంబంధించి సిద్ధమైపోతున్నారు. సుప్రీంకోర్టులో రిలీఫ్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన రిలీఫ్ని పక్కన పెట్టి ఈడీ తనని అరెస్ట్ చేసింది అంటూ ఈరోజు కవిత తరపు న్యాయవాదులు చేసిన ఆర్గ్యుమెంట్ని కోర్టు పట్టించుకోలేదు. సో సుప్రీంకోర్టుకు మరోసారి రిలీఫ్ కోసం మండే బహుశా వెళ్ళే అవకాశం ఉంటుంది. మండే కనుక సుప్రీంకోర్టులో రిలీఫ్ దొరికితే ఆమె 23 తర్వాతే ఆమెకి ఎటువంటి ఏ రకమైన రిలీఫ్ అయినా దొరకడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే 23 వరకు కస్టడీకి ఇచ్చిన నేపథ్యంలో 23 వరకు ఖచ్చితంగా ఆమె ఈడీ కస్టడీలోనే ఉండాల్సిన అవసరం కనపడుతుంది. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి మరికొన్ని కీలకమైన డెవలప్మెంట్స్ ఢిల్లీ కేంద్రంగా, హైదరాబాద్ కేంద్రంగా ఉండబోతున్నట్లుగా ఈడీ వ్యవహార శైలిని చూస్తే అర్థమవుతోంది.